అన్ఫార్చునేట్లీ ఉచితాలకు వ్యతిరేకంగా మాట్లాడే రాజకీయ నాయకులే ఉచితాలు ఇవ్వడంలో పోటీ పడుతుంటారు. ఇది ఒక పొలిటికల్ హిపోక్రసీ. ChandrababuNaidu ఎన్నికలప్పుడు ఏమన్నాడు? తమ్ముళ్ళారా తమ్ముళ్ళు సూపర్ 6 ఎలా ఉంది అని అన్నాడా లేదా? సూపర్ 6 అమలు చేస్తున్నా నేను అన్నాడా లేదా? మరి PawanKalyan ఉప ముఖ్యమంత్రిగా ఉన్న కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఎందుకు అమలు చేసింది? తల్లికి వందనం ఎందుకు అమలు చేసింది? ఉచిత మహిళలకు ఉచిత రవాణా ఎందుకు అమలు చేసింది? మీరు ఇటీవల ఆటో డ్రైవర్లకు డబ్బులు ఎందుకు వేశారు? పెన్షన్ ఎందుకు పెంచారు? మీరు ఆన్సర్ ఇవ్వాలి కదా. మీరు ఉచితాలకు వ్యతిరేకం, ఉచితాలు కాదు 20 సంవత్సరాల భవిష్యత్తు కోరుకుంటున్నాను అన్నది అంటే 22 కోరుకోవచ్చు ప్రజలు, తప్పేమి లేదు. కానీ PawanKalyan ఏమంటున్నాడు? ఉచితాలు కోరుకోవడం లేదంటున్నాడు. ప్రజలు ఉచితాలు కోరుకోవచ్చు, 20 సంవత్సరాల భవిష్యత్తు కోరుకోవచ్చు. వాళ్ళు కంక్లూజన్కి వచ్చేసారు. ఇప్పుడు PawanKalyan ట్వీట్ కూడా ప్రజలే సీరియస్ తీసుకోరు. PawanKalyan రేపు ముఖ్యమంత్రి అయినా కూడా ఉచితాలు ఉంటాయి, మాకు ఎక్కడ పోవు, ఎందుకంటే రాజకీయ నాయకులు తప్పదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఇస్తామంటే ChandrababuNaidu కొట్టేశారు. కానీ మీకు రాజకీయ నాయకత్వానికి ఒక స్పష్టత ఉండాలి. ఒకవైపు ఏమో సూపర్ 6 అమలు చేశాం, వైసీపీ ఏమంటాం సూపర్ 6 అమలు కాలేదని విమర్శిస్తే మేము సూపర్ 6 అమలు చేశాం, మీకు ChandrababuNaidu అన్న మాటలేంటి? నాలుక మడతేస్తామన్నాడు. ఎవరైనా సూపర్ 6 అమలు కాలేదంటే నాలుక మడతేస్తామని అన్నాడు. ఇప్పుడు మరి సూపర్ 6 అవసరమే లేదని PawanKalyan అంటున్నాడు కదా. ఈ సూపర్ 6 ఇవన్నీ అవసరమే కాదు అని అంటున్నాడు. నిజంగా చెప్పాలంటే ChandrababuNaidu PawanKalyan కలిసి మేనిఫెస్టో ప్రకటించారు. కానీ బీజేపీ ఆ మేనిఫెస్టోను ఓన్ చేసుకోలేదు. ఏమాత్రం అవకాశం వచ్చినా ఈ పథకాలు ఆపేస్తారనే ఇండికేషన్ పంపిస్తున్నారా? ఏం పంపిస్తున్నట్లు? అందువల్ల PawanKalyan ట్వీట్కు చంద్రబాబు సమాధానం చెప్పాలి, మనంగా చెప్పాల్సింది.